దేవుని వాక్యానికి విధేయత చూపడమే ఆయనకు మహిమ తెస్తుంది. విధేయత లేని చోట దేవుడు మహిమపరచబడడు. అందుకే దేవుని వాక్యం విధేయత బలికన్నా ముఖ్యమని చెబుతోంది. రోజువారీ ధ్యానం. అందుకే దేవుని వాక్యం విధేయత బలికన్నా ముఖ్యమని చెబుతోంది. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాటను. యొద్దనుండు వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకుందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకుందును. లేవీయకాండము 10:3. దేవుడు అహరోనును అతని కుమారులను అహరోను సంతతిని యాజకులుగా ఏర్పరచుకున్నాడు. వారు ప్రజల పాపముల నిమిత్తము కానుకలను బలులను అర్పించుటకును మానవాళి తరపున దేవుని విషయాలను నిర్వహించుటకును నియమింపబడ్డారు. మోషే ద్వారా దేవుడు తనకు అర్పించవలసిన బలులను, నిర్ణీత ఆరాధన పద్ధతులను చాలా స్పష్టంగా ఆజ్ఞాపించాడు. దేవుని సన్నిధిలోకి అన్యమైన అగ్నిని తీసుకురాకూడదనేది ఇందులో చాలా ముఖ్యమైన విషయం. అహరోను మొదటిసారిగా బలులు అర్పించినప్పుడు దేవుని నుండి అగ్ని వచ్చి బలిని దహించింది. దేవుడు ఆ బలిని అంగీకరించాడని ఇది స్పష్టమైన సాక్ష్యం. ఆ తరువాత బలిపీఠం మీద ఉన్న అగ్ని ఎప్పటికీ ఆరిపోకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలకందరికీ కనబడెను. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలువెళ్ళి బలిపీఠము మీదనున్న దహనబలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దానిని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిలపడిరి. లేవీయకాండము 9:23-24 4. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దానిమీద కట్టెలు వేసి దానిమీద దహనబలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. లేవీయకాండము 6:12-12. దేవుని సన్నిధిలో అవసరమైన అగ్ని ఆ బలిపీఠము నుండి మాత్రమే తీసుకోవాలి. మరే ఇతర మార్గంలోనూ దేవుని సన్నిధిలోనికి అగ్నిని తీసుకురాకూడదు. అయితే అహరోను కుమారులు నాదాబు, అబీహూలు తమ తమ అగ్నిపాత్రలను తీసుకొని వాటిలో నిప్పులు వేసి ధూపము వేసి ఆయన ఆజ్ఞాపించని అన్యమైన అగ్నిని యెహోవా సన్నిధిలో అర్పించిరి.
అందువలన యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని దహించెను. వారు యెహోవా సన్నిధిలో మృతిపొందిరి. అప్పుడు మోషే అహరోనుతో, యెహోవా సెలవిచ్చినది ఇదే, నాకు సమీపించు వారి చేత నేను పరిశుద్ధుడుగా ఎంచబడవలెను మరియు ప్రజలందరి ఎదుట నేను మహిమపరచబడవలెను. అనగా దేవుని వాక్యానికి విధేయత చూపడం ఆయనకు మహిమ తెస్తుంది. విధేయత లేని చోట దేవుడు మహిమపరచబడలేడు. అందుకే బలి కంటే విధేయత ముఖ్యమని దేవుని వాక్యం చెబుతోంది. ఈరోజు మనం దేవుని వాక్యానికి విధేయత చూపుతున్నామా? దేవుడు చెప్పినట్లుగా సరిగ్గా చేస్తున్నామా? అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహనబలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఇంచుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సమూయేలు మొదటి గ్రంథము 15 అధ్యాయము 22వ వచనము.